Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రజాస్వామ్య విరుద్ధంగా ఇందిరమ్మ కమిటీలు వేసి ఇందిరమ్మ ఇండ్ల ఎంపికల్లో కాంగ్రెస్ నాయకులు అర్హులకు అన్యాయం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని బైంసా మండల బీజేపీ అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి, మాజీ సర్పంచ్లు అప్పల రాకేష్, సచిన్, నాయకులు యోగేష్ అన్నారు. శనివారం ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక జరుగుతున్న అవకతవకలపై బీజేపీ మండల అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి ఆధ్వర్యంలో బైంసా ఎంపీడీఓ కార్యాలయం ముందు వారు నిరసన చేపట్టి మాట్లాడారు. గ్రామ సభలు నిర్వహించి అర్హులను ఎంపిక చేయాల్సి ఉండగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఎవరికీ తెలియకుండా అర్హుల జాబితా తయారు చేయడం ఏంటని మండిపడ్డారు.
పంచుకుంటే సార్ నాలుగు మెంబర్కు నాలుగు ఓట్లు రావాలా?
ఇందిరమ్మ
గ్రామ సభ సెక్రటరీ వైఖరి కూడా
సార్, ఇప్పుడు ఎన్ని
పంచాయత్ సెక్రటరీ అక్కడ ఉన్న మా తాజా మాజీ సర్పంచ్లకు చెప్పాలా?
మాకు చెప్పకుండా పని సార్, పబ్లిక్ చెప్పాలా?
వీడీసీకి చెప్పాలా? మరి ఎవరికి చెప్పి గ్రామ సభ ఏర్పాటు చేసిండ్రు? దాంట్లో
మీరు సార్
రాసుకుంటున్నారు.
అంటే కాదు, కాంగ్రెస్ కే సపోర్ట్ చేస్తారా?
మరి
మీకేం చేసేది?
మీరు కూడా చేయాలి.
ఓలా అడిగి చేసిండ్రు.
నేనే మా జీపీ చెప్తా సార్. మూడు డిఫికల్ట్ పేర్లు వచ్చినాయి కమిటీ సభ్యుల కోసం. మూడు వస్తే మేము మీ దగ్గరనే మీరు కూర్చుని పంచాయత్ సెక్రటరీ పక్కన కూర్చుని పెట్టి ఏది సెలెక్ట్ అమ్మా ఏదంటే మీరేమన్నారు, పార్టీ తోటి అవసరం లేదు, గ్రామాలలో ఈక్వల్ చేసుకొని చెప్తే ఇచ్చినాం సార్. మరి ఇచ్చిన దాంట్లో ఏ సభ్యుడి పేరు రాలేదు, కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పేరు ఎందుకు వచ్చింది సార్? మళ్ళీ ఇంకోటి సార్, పార్టీ కమిటీ అవునా అది లేకుంటే ప్రభుత్వ కమిటీ సార్?
మీరు చెప్పాలి.
గ్రామాల్లో సార్.
గ్రామ పంచాయతీ
చెప్పకుండా లిస్ట్ ఇచ్చిండ్రు కదా.
ఇంకోటి
కమిటీ కాకుండా లిస్ట్ ఇచ్చిండ్రు.
పార్టీ కమిటీ పెట్టినట్టు పార్టీ కమిటీ పెట్టుకున్నారు.
చెప్పు, 2005లో పంచాయతీరాజ్ చట్టం ప్రకారం గ్రామ సభ పెట్టాలా వద్దా? మీరు జాబ్ ఎట్లా ఇస్తున్నారు? గవర్నమెంట్ ఎట్లా ఉంది అసలు? అంబేద్కర్ గౌరవించిన వాళ్ళైతే మీరు ఆర్టికల్
ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ప్రభుత్వమే ఉంది సార్, ఇది ప్రజల ప్రభుత్వం కాదు సార్. వాళ్ళకంటే ఏమైనా సార్, వాళ్ళకేమైనా కార్యకర్తలకు చేసేది ఉంటే సార్.
తరపున అధ్యక్ష సుష్మకర్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల గురించి జరిగినటువంటి అవకతవకల గురించి బైంసా మండలంలోని అన్ని గ్రామాల నుంచి బీజేపీ కార్యకర్తలు రావడం జరిగింది. అలాగే ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వము ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో దాదాపు గెలిచినప్పటి నుండి కూడా ఏ పథకాన్ని కూడా సరిగా అమలు చేయకుండా అన్నిటినీ సగం సగం లాపేస్తుంది. అంతేకాకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రైతు రుణమాఫీ కానీ, లేదంటే ఆత్మీయ భరోసా కానీ, ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ అన్ని విషయాలలో కూడా కొంచెం ఎలక్షన్లకు ముందు ప్రజలకు మభ్యపెట్టే విధంగా పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అమలు చేయడము, మధ్యలో ఎలక్షన్ కోడ్ పెట్టి మొత్తం ఆపేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏదైతే ఈ ఇందిరమ్మ కమిటీ ఉందో, ఈ ఇందిరమ్మ కమిటీ కాదు, కాంగ్రెస్ కార్యకర్తల కమిటీ అనేటువంటి కొత్త కమిటీని తయారు చేస్తున్నారు. దీంట్లో గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించకుండా కేవలం ఇంట్లో కూర్చుండి కాంగ్రెస్ నాయకులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే ఇండ్లు ఇప్పించుకున్నట్టు. కాబట్టి ఇలాంటి నిరంకుశ వైఖరి మంచిది కాదు. ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ఇక్కడ స్థానిక శాసనసభ్యులకు విలువ ఇవ్వకుండా ఎవరైతే ఓడిపోయిన వాళ్లకు దొంగసాటుకు అధికారాలు ఇచ్చి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం గ్రహించాలి. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే విధంగా కృషి చేయాల్సిందిగా మేము కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ.
ఈరోజు ఏదైతే బైంసా మండలం నిర్మల్ జిల్లా మండలాధికారికి గల వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ కమిటీలను గ్రామాలలో వేయడం జరిగింది. మరి ఇందిరమ్మ కమిటీలను ఏ రకంగా ఏ పారదర్శకంగా నిర్వహించారో చెప్పాలి. మరియు ఇంతకుముందు పేర్లను కూర్చుండి గ్రామ సభలో తీసుకోమన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కేవలం వాళ్ళ పార్టీ కార్యకర్తలను ఇందిరమ్మ కమిటీలో చేర్చుకొని గ్రామాలలో ఇది కలకలం సృష్టిస్తున్నారు. ఇది ప్రజలను తప్పుదోవ పట్టించడమే. మరియు అదేవిధంగా ఏదైతే మన గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు సెలెక్ట్ చేయాలని L1, L2, L3 కింద ఇచ్చారో, మరి L1లో ఎందరు సెలెక్ట్ అయినరు, L2లో ఎందరు బెనిఫిషియల్ ఉన్నారు, L3లో ఎందరు వస్తారు అని దాన్ని గ్రామ పంచాయతీలో టామ్ టామ్ చేసి గ్రామ సభలు నిర్వహించి, ప్రత్యేకంగా గ్రామ సభలు నిర్వహించి ప్రత్యేక అధికారి సమావేశంలో చేపట్టిన తర్వాతనే ఈ అర్హులను ప్రకటించాలి. కానీ చీకట్లో కూర్చొని కార్యకర్తలు వాళ్ళ ఇంట్లో కూర్చొని మీకు ఇల్లు కావాలా, నీకు ఇల్లు కావాలంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి డబ్బులు ఇస్తున్నారా? రేవంత్ రెడ్డి కనుక వాళ్ళ కార్యకర్తలు డబ్బులు ఇచ్చుంటే మీకున్న ఆస్తులలో అమ్ముకొని మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, ఇన్ఛార్జీలు ఎవరైనా వాళ్ళు మీ కార్యకర్తలు సేవ చేసుకోవాలంటే మీ ఆస్తులకి వెళ్ళింది. కానీ ప్రభుత్వ ఆస్తులకి వెళ్ళి వాళ్ళకి అధికారం పెత్తనం ఇచ్చి మరి ఇక్కడ ప్రజా సమక్షంలో ఓట్లతో గెలిచిన అభ్యర్థులను కాకుండా మీరు ప్రభుత్వంలో చెలాయించుకోవడం ఏంది? ఇది విడ్డూరం. మీకు కొద్దిగా సిగ్గుండాలని చెప్పి ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ఇందిరమ్మ కమిటీలను తక్షణమే రద్దు చేసి గ్రామాలలో గ్రామ సభ నిర్వహించి మరియు ఈ అర్హుల జాబితా ప్రకటించాలి. మరి అదేవిధంగా గ్రామాలలో పంచాయతీ కార్యదర్శుల పనితీరు సక్రమంగా లేదు, ఇది మీరు గుర్తుంచుకోవాలి. పంచాయతీ కార్యదర్శులు మీ ఇష్టానుసారం వ్యవహరిస్తా అంటే ఇక్కడ ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు. అంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యం ఉందా? కేంద్ర ప్రభుత్వం నుంచి వాటాలు రావట్లేదా? కేంద్ర ప్రభుత్వం ఇలా వాటా లేదా? అంటే మీరు కేవలం రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది వింటామంటే ఓడిపోయిన మంత్రుల నుంచి ఇన్ఛార్జీలు మేము మాట ఏంటంటే మరి గెలిచిన ఎమ్మెల్యేలు ఇటు పోవాలి, గెలిచిన అభ్యర్థులు ఇటు పోవాలి. మీరు ఇటువంటి మొండి వైఖరి నశించాలి. గ్రామాలలో ప్రతి ఒక్కరికి సమానంగా చూసి అర్హులను వెంటనే మీరు పాత కమిటీని రద్దు చేసి, పాత అర్హులను రద్దు చేసి గ్రామ సభలు నిర్వహించి మీరు అర్హులను ఎంపిక చేయాలని డిమాండ్ చేస్తున్నాను.
భైంసా మండల్ ఏదైతే ఎంపీడీఓ గారి కార్యాలయం ఉందో అక్కడ మన భైంసా మండల్ బీజేపీ అధ్యక్షురాలు సుష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి గ్రామంలో నుంచి కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇలా గ్రామంలో చూసుకున్నట్లయితే ఎక్కడైతే భైంసా మండల్ బీజేపీ అధ్యక్షురాలు సుష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి గ్రామంలో నుంచి కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇలా గ్రామంలో చూసుకున్నట్లయితే ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారో దాదాపు మా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు 8 ఈ తెలంగాణలో గెలవడం జరిగింది. అలా జరిగినప్పటికి కూడా మీరు ఎక్కడైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు గారు ఉన్నారో అక్కడ మీరు మీ ఇష్టానుసారంగా మీరు ఇంట్లో కూర్చుని కమిటీలు వేసుకున్నా పర్వాలేదు, కానీ మా దగ్గర మేము కష్టపడి కార్యకర్తలందరూ ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించుకోవడం జరిగింది. అయినా కూడా ఇవాళ ఎమ్మెల్యేలకు కానీ ఇక్కడున్న సర్పంచ్, తాజా మాజీ సర్పంచులు, ఎంపీడీసీ, జెడ్పీడీసీలకు కూడా తెలియకుండా మీరు ఇలా గ్రామసభ నిర్వహించకుండా కమిటీలు వేశారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ చూసినట్లయితే మేము మా భైంసా మండలం నుంచి మేము కలెక్టర్ గారికి ఒకటే చెబుతా ఉన్నాము, ఈ కమిటీలు గిట ఇదే విధంగా కొనసాగిస్తే మేము గ్రామాల్లో ఖచ్చితంగా ఈ ఇందిరమ్మ కమిటీని అడ్డుకుంటాం. ప్రతి గ్రామం నుంచి దాదాపు 400 నుంచి 500 మందిని తీసుకెళ్లి కలెక్టర్ ఆఫీస్కి ముట్టడించి ఈ ఏ రకంగా చేశారని చెప్పేసి కూడా మేము ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ కమిటీని మేము రద్దు చేస్తామని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. తొందరలోనే ఇది మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మేము ఏం చెప్తున్నామంటే ఇలా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలనే ఈ కమిటీలో ఉండాలని చెప్పేసి మేము అంటలేము. గ్రామ సభ ఏదైతే ఉందో డప్పు దండోరా కొట్టించి విలేజ్లో ఉన్నటువంటి మైక్ అనౌన్స్మెంట్ చేయించి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కులస్తులను తీసుకొని ఈ యొక్క గ్రామ సభ నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. భారత్ మాతాకి
మాతాకి.
ఈరోజు నిర్మల్ జిల్లాలోని బైంసా మండలంలో ఇందిరమ్మ కమిటీ అవకతవకలను ఇక్కడ భైంసాలోని ఎంపీడీఓ సార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా పవార్ రామారావు పటేల్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ బైంసా మండలంలోని ప్రతి విలేజ్ నుంచి మా బీజేపీ కార్యకర్తలు, మహిళలు వచ్చారు పెద్ద ఎత్తున. ఇందిరమ్మ కమిటీ అంటే అసలు కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ సొంత కమిటీ లాగా ప్రవర్తిస్తున్నది. దానికి మేము పూర్తిగా ఖండిస్తున్నాము. 73వ సవరణ చట్టం ద్వారా 2005లో పంచాయతీరాజ్ చట్టం ప్రకారంగా గ్రామ సభలు పెట్టాలా? మరి గ్రామ సభలు పెట్టందే వాళ్ళ సొంత పార్టీ లాగా, సొంత కమిటీ లాగా వాళ్ళు దొంగ చాటున ఇందిరమ్మ ఇండ్లను ఇయ్యడము ఎంతవరకు న్యాయము? ఇది ఇలా ఇవ్వడం దొంగ చాటున ఇచ్చే బదులు మా ప్రజలందరికీ అనౌన్సేషన్ చేసి ప్రతి గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారు కూడా ఫోన్లో కూడా ఎవరికి మాకు రెస్పాండ్ అవ్వడం లేదు. పంచాయత్ సెక్రటరీలు కూడా ఇక్కడ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వము పెట్టినట్టే ఉంది వాళ్ళకి. ఎందుకంటే మేము ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడము, లిస్టు పెట్టకపోవడము, ఈ వైఖరి ఎందుకు వేస్తున్నారు? ఎందుకు ప్రజలందరూ అంటే మీకు సమానమే కదా, మీరు ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ప్రజలందరినీ సమానంగా చూస్తేనే మీకున్న గౌరవం దక్కుతుంది. మేము ఈ భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ ప్రతి కమిటీలో కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ అంటే మహిళలు ఉండాలంటే కార్యకర్తల భార్యల్ని ఎస్టీ, ఎస్టీ, బీసీ వాళ్ళ కులాలని ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలనే తీసుకున్నారు. అంటే మొత్తం ఎక్కడ అంటే ఇక్కడ ఎమ్మెల్యే రామారావు పటేల్ బీజేపీ ప్రభుత్వం గెలిచింది, ఎమ్మెల్యే దాకా లిస్టు రాంది అయితే పోదు, పోకుండా ఇలా ఎందుకు వేస్తున్నారు అని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఇప్పటి నుంచన్నా మాకు న్యాయం జరగాల. న్యాయం జరగకుంటే కలెక్టర్ ఆఫీస్కి పోయి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాము. ఎందుకంటే లబ్ధిదారులకు జరిగేటప్పుడు ప్రజలందరికీ చెప్తే న్యాయం జరుగుతుంది కదా. దొంగ చాటున కమిటీలు చేస్తే మేము ఊరుకోమని మా భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై. జై.
ఈరోజు నిర్మల్ జిల్లా బైంసా మండలంలో మన ఎంపీడీఓ ఆఫీస్ రావడం జరిగింది. మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన మండల అధ్యక్షురాలు సుష్మక్క గారి ఆదేశాల మేరకు ఈరోజు పల్లెలలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని పూర్తిగా ఖండించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ నాయకులకు కానీ అధికారులకు కానీ సిగ్గు సేటు అనిపించాలి. ఈరోజు సొంత పార్టీల కాంగ్రెస్ ప్రభుత్వ నిధులను సొంత మనుషుల్లా తీసుకొని సొంతంగా పంచుతామనే వైఖరిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ స్థానిక పవార్ రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నంత మాత్రాన అతనికి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, మండల కార్యకర్తలు కూడా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, గ్రామ ప్రజలలో కూడా ఎటువంటి అనౌన్స్మెంట్ లేకుండా సొంతంగా ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తే మరి ముందు ముందు రాబోయే రోజుల్లో చాలా కఠినంగా దీన్ని ఖండించి తీవ్ర దానికి మేము గురి చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.